కొత్త బైపాస్ రోడ్ను ఆదోని ప్రజలకు అంకితం చేస్తున్నట్లు సాయి ప్రసాద్ రెడ్డి తెలిపారు. 41 అడుగుల ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజలు నిర్వహించి నూతన బైపాస్లో మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి పర్యటన. వాహనాల రాకపోకలు కొత్త బైపాస్లో ప్రారంభం. కొత్త బైపాస్లో 7 కిలోమీటర్లు ప్రయాణం చేసి మార్గమధ్యమంలో పలుచోట్ల కారు దిగి బైపాస్ను పరిశీలించిన సాయి ప్రసాద్ రెడ్డి. శిల్ప సౌభాగ్య నగర్ వెనకాల కారు దిగిన సాయి ప్రసాద్ రెడ్డి అక్కడి స్థానికులతో కొద్దిసేపు మాట్లాడారు. వారితో మాట్లాడిన అనంతరం ఎన్హెచ్ అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ ప్రాంతంలో వాహనాలు అత్యంత స్పీడ్గా వస్తాయని, ప్రమాదాలు జరగకుండా స్పీడ్ నియంత్రించేలా స్పీడ్ కంట్రోలర్స్ మరియు రోడ్డుపై హెచ్చరిక బోర్డులు పెట్టాలని సాయి ప్రసాద్ రెడ్డి కోరారు. శిల్ప సౌభాగ్యనగర్ ఆనుకొని విట్ట రమేష్ పొలంలో గతంలో స్టేట్ హైవే కోసం స్థలం సేకరించామని, ఆ స్థలంలో కూడా రోడ్డు వేయాల్సిందిగా కూటమి ప్రభుత్వానికి కోరారు. ఆస్పరి రోడ్డు పెట్రోల్ బంక్ దగ్గర నుండి శిల్ప వెనకాల ఉన్న నూతన జాతీయ రహదారి వరకు రోడ్డు వేస్తే అది బైపాస్లో కలుస్తుంది. దీనివల్ల పట్టణ ప్రజలకు ఎంతో సౌకర్యంగా ఉంటుందని కూటమి నేతలు ఈ రోడ్డు వేసేలా కృషి చేయాలని సాయి ప్రసాద్ రెడ్డి తెలిపారు. అనంతరం రైల్వే బ్రిడ్జి పరిశీలించి మహాయోగి లక్ష్మమ్మ ఆర్చి వరకు బైపాస్ను సందర్శించి ఆయన సంతోషం వ్యక్తం చేశారు. నూతన బైపాస్ రోడ్లో వైసీపీ శ్రేణులు కేరింతలు కొడుతూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ సాయిప్రసాద్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. బైపాస్ రోడ్డు పూర్తి కావడానికి ప్రధాని నరేంద్ర మోదీ, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, జాతీయ రహదారి అధికారి గిరిధర్, కాంట్రాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి మరియు మూర్తి సహకారం మరువలేనిదని సాయి ప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. వారి వాహనాలు ఆదోనిలో ప్రవేశపెట్టకుండా బైపాస్ ప్రారంభమయ్యే చోట పోలీసులు నిలబడి వాహనాలకు ఆదోనిలో రాకుండా బైపాస్ మీదుగా కానీ వెళ్లేలా కృషి చేయాలని సాయి ప్రసాద్ రెడ్డి పోలీసులకు విజ్ఞప్తి చేశారు.
బైపాస్ రోడ్ తెచ్చాం, మెడికల్ కాలేజ్ తెచ్చాం, డిగ్రీ కాలేజ్ తెచ్చాం, రామ్ జైలా డెవలప్మెంట్ చేసాం, ఉర్దూ కాలేజ్ చేసాం, రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చాం, మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చాం. ఆరేకల్లో అన్ని రకాలుగా పాలిటెక్నిక్ కాలేజ్ కూడా పూర్తి స్థాయిలో బిల్డింగ్ అంటించి వాళ్ళకి అక్కడ సహకారం ఇవ్వడం జరిగింది. మనకి నేషనల్ హైవే బైపాస్ రోడ్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. చాలా ఏండ్లుగా ప్రజలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు, బైపాస్ లేక టౌన్ లోనే వెహికల్స్ అన్ని తిరుగుతూ చాలా యాక్సిడెంట్లు జరగడం కూడా జరిగింది. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నివేదికలు పంపించిన తర్వాత మోడీ గారు కూడా దాన్ని ఆమోదించి మనకి నేషనల్ హైవే బైపాస్ రోడ్డు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా అక్కడ ఆమోదించిన తర్వాత కూడా మనకు సంబంధించిన ఒక అధికారి, నేషనల్ హైవేకి సంబంధించిన ఒక అధికారి ఆంధ్ర వాడు ఉండేవాడు. ఆయన అనంతపురం జిల్లాకు సంబంధించిన వ్యక్తి గిరిధర్ అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారి పూర్తి స్థాయిలో మనకి సహకారం ఇచ్చి ఆ విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఆయన లేకపోతే ఇంకా డిలే అయ్యే పరిస్థితి వస్తా ఉండేమో. మనం కూడా మన మూర్తిని పంపించి సో అక్కడ ఉన్నటువంటి గిరిధర్ గారికి ఫోన్ చేసి మాట్లాడి, సార్ ఏదే విధంగానైనా మీకు సహకరించాలా, ఎందుకంటే మీరు ఆంధ్ర వాళ్ళు కాబట్టి మీరు ఎంతో సహకరించాలని చెప్పిన తర్వాత ఆయన కూడా సహకరించడం జరిగింది. దాదాపుగా 2-3 సార్లు పైనే మన మూర్తి గారిని పంపించి ఫైల్ ఎక్కడుందో కదిలిచ్చి ఢిల్లీ లెవెల్లో ఆ ఫైల్ని కూడా గిరిధర్ గారి టేబుల్ మీద వచ్చేట్లు చేసిన తర్వాత ఇమ్మీడియట్ గా ఆయన మనకి శాంక్షన్ చేసి డబ్బు కూడా రిలీజ్ చేసే పరిస్థితి కూడా చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. ఏదున్నా కూడా ఆయన్ని మర్చిపోయే పరిస్థితి లేదు. ఆయన చేసిన సహకారం చాలా ఉంది కాబట్టి ఆయన ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా బైపాస్ రోడ్ శాంక్షన్ అయ్యి టెండర్ పిలిచిన తర్వాత కాంట్రాక్ట్ ఎవరు కూడా ముందుకు రాలే. దాదాపుగా 3 సార్లు టెండర్లు పిలిచినా కూడా ఎవరు రాకపోతే మన మూర్తి గారే ఒక కాంట్రాక్ట్ వెతుక్కొని చంద్రశేఖర్ రెడ్డి గారిని ఆయన నా దగ్గర పిలుచుకొని వచ్చి మాట్లాడి, ఏదున్నా కూడా ధైర్యంగా పనిచేయండి, ఏది ఆశించే పరిస్థితి లేదని చెప్పిన తర్వాత కూడా ఆయన ధైర్యంగా టెండర్ వేసి ఆ టెండర్ ద్వారా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆయనే అధిగమించినారని చెప్పి, ఎందుకంటే అధికారులు సహకరించినారు, ఇక్కడ రైతులు సహకరించినారు, కొద్ది కొద్దిగా ఇబ్బందులు ఉన్నా కూడా అవి తొలగిపోయినాయి. ఏదున్నా కూడా నేషనల్ హైవే సర్వే చేసినాక ఎవరికి కూడా దాని మీద అథారిటీ ఉండదు. ఏదున్నా వాళ్ళ సర్వే ప్రకారంగా చేసిన తర్వాత చాలా మంది నా మీద ఎన్నో రకాలుగా అభాండాలు వేయడం కూడా జరిగింది. ఏదున్నా దాని గురించి ఆలోచన చేయలేము మనం ఎప్పుడు కూడా. మనకి బైపాస్ రోడ్ కావాల్సిందే, ఏదున్నా కూడా కాంట్రాక్ట్ ద్వారా త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందియాలని చెప్పేసి ఒక ఆలోచన. ఎందుకంటే ఆ టౌన్ లో చాలా యాక్సిడెంట్లు అయినాయి. ఆ యాక్సిడెంట్ దృష్టిలో పెట్టుకొని చాలా పట్టుదలతోన పనిచేయడం జరిగింది. ఇక్కడ అధికారులు కూడా ప్రెజర్ పెట్టి దాన్ని మన ప్రభుత్వానికి పంపించే వరకు కూడా వదిలిన పరిస్థితి కాదు ఇది.
ఏదున్నా గతంలో ఆదోనికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా మనందరూ తెలుసు, ల్యాండ్ ఎక్వైర్ చేసి దాని ద్వారా కూడా మన స్టేట్ హైవే బైపాస్ చేద్దామని అనుకోవడం జరిగింది. అందులోనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నివేదికలు పంపించిన తర్వాత మోడీ గారు కూడా ఆ విషయాన్ని పరిశీలించి ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేయడం జరిగిన పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా మోడీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనందరి తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కాంట్రాక్ట్ ఇంపార్టెంట్, ఏది చేసినా కూడా కాంట్రాక్ట్ లేదే ఈ స్థాయిలో బైపాస్ రోడ్ త్వరితగతిన పూర్తి కాదు. దాదాపుగా 24 జనవరిలో మనం స్టార్ట్ చేస్తే ఈ ఎండింగ్ అంతా ఇచ్చినాడు, ఇంకా 6 నెలల ముందే ఇచ్చేవాడు. కొన్ని ఆటంకాల వల్ల లేట్ అయిపోయిన పరిస్థితి కూడా ఉన్నా బాగా కష్టపడి పట్టుదలతో ఆ కాంట్రాక్ట్ పనిచేసి ప్రజలకు అందించిన ఘనత ఆయన ఉంది కాబట్టి ఆయన కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. చంద్రశేఖర్ గారు కూడా ఏదైనా చేయాలంటే చేసే సత్తా ఉండాలి. గతంలో కూడా రాజశేఖర్ గారు ఉన్నప్పుడు, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ బైపాస్ చేశాం. మళ్ళా మధ్యలోన రాజశేఖర్ చనిపోయిన తర్వాత కూడా మిగతా బిట్టన్ చేసేదానికి కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా చేయలేని పరిస్థితి మనం అంతా చూసాం. ఏదున్నా భగవంతుని ఆశీర్వాదంతో, ప్రజల సహకారంతో 2014లో గెలిచినా కూడా ఎలాంటి ప్రభుత్వ సహకారం లేకపోతే నేనేం చేయలేకపోయినా. మళ్ళీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఆయన దృష్టికి తీసుకుపోయిన తర్వాత ఆయన కూడా సహకరించి ఈ స్థాయికి తీసుకొచ్చిన పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కలిస్తేనే ఏదన్నా కానీ ఇలాంటి కార్యక్రమాలు చేసుకోగలుగుతామని చెప్పేసి అనుబంధం ఉండాలి ఇద్దరికి, అనుకూలంగా ఉండాలి ఇద్దరికి. అప్పుడే ఏదైనా కానీ త్వరితగతిన వాళ్ళు శాంక్షన్ చేస్తారు, మనం కూడా త్వరగా చేసుకోగలుగుతాం. ఆ విధంగా ఈరోజు ఈ బైపాస్ ని మనము ప్రజలకు అందించడం జరుగుతా ఉంది. ఏదన్నా ఆ ఘనత వైఎస్ఆర్సిపి పార్టీది, వైఎస్ రాజశేఖర గారిది, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా చెప్పుకునే విషయంలో మేము సంతోషిస్తా ఉన్నామని చెప్పేసి కూడా మేము చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా చాలా మంది పనిచేస్తా ఉన్నప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఏదైనా పొరపాట్లు జరిగితే అదే పూర్తి స్థాయిలో జరిగిన పనులు కూడా కాదు. దాని గురించి కూడా రాద్ధాంతం చేసిన పరిస్థితులు మనం చూసినాం. ఇది లేచిపోతా ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన పని కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంట్రాక్ట్ కూడా జాగ్రత్తగా పనిచేస్తేనే బిల్లులు వచ్చేది, లేకపోతే వచ్చే పరిస్థితి లేదు. ఏ చిన్న ఆటంకం జరిగినా కూడా బిల్లులు నిలబడిపోయే పరిస్థితి వస్తుంది. అవి తెలుసో తెలియకో చాలా మంది కంప్లైంట్లు ఇచ్చే పరిస్థితి కూడా చేశారు. దాని మీద మేము కూడా విచారించాం. ఎక్కడో కొద్దిగా ఇంకా పూర్తిగా స్థాయిలో దాన్ని చూపించి ఇది ఇట్లుంది అది అట్లుంది అని చెప్పేసి ఎన్నో విధాలుగా కాంట్రాక్ట్ మీద నిందలు మోపే పరిస్థితి కూడా చేయడం జరిగిన పరిస్థితి కూడా మనం చూసాం. ఏదున్నా కాంట్రాక్టర్ ఆయన మంచి కాంట్రాక్టరే కాబట్టి, సెంట్రల్ గవర్నమెంట్ వర్క్లే చేస్తా ఉంటాడు కాబట్టి, పెద్ద కాంట్రాక్టర్ కాబట్టి ఆయన ఏ విధంగా కూడా తప్పు చేసే పరిస్థితి ఉంటుందని కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఇంత త్వరితగతిని ఇచ్చినా అంటే కూడా సంతోషపడాల. ఈ ప్రెజర్కి, ఈ రెండు ఆటంకాలకి ఆయన ఎలాంటి బెణుకు లేకోకుండా ఆయన పూర్తి స్థాయిలో ఈ రోజు ప్రజలకి ఈ బైపాస్ రోడ్ అందించడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా స్టార్ట్ చేసింది మనమే ఆ రోజు. ఆ రోజు తర్వాత కూడా ఈ రోజు కూడా మనం వచ్చి బైపాస్ చూసి సంతోషపడతామనేది మనమే అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. చాలా సంతోషం, ఎందుకంటే మన బైపాస్ మనము ఈరోజు ఇక్కడికి వచ్చి సందర్శించి మీడియా ద్వారా కూడా ప్రజలు తెలియజేస్తూ ఈరోజు మనము ముందు పోతా ఉన్నాం. ఏదన్నా డిపార్ట్మెంట్ చెప్తాం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తా ఉన్నాం, చాలా మంది తెలియపోయినా కూడా ఇక హెవీ వెహికల్స్ అంతా కూడా బైపాస్ లో పోయే విధంగా కూడా మీరు కొద్దిగా ట్రాఫిక్ పాటించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా దీని నుంచి అన్ని అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఇట్లా రాయచూరు వాళ్ళకు రాయచూరు నుంచి వచ్చినా, ఇట్లా మంత్రాలయం నుంచి వచ్చినా, ఇట్లా ఆసుపత్రి నుంచి వచ్చినా కూడా ఎలాంటి సమస్య లేకోకుండా, ఎలాంటి ట్రాఫిక్ సమస్య టౌన్ లో లేకోకుండా, ఏ విధంగా కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈరోజు మనకి ఈ బైపాస్ ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. చూసినాం ఆదోన్లో ఎన్ని యాక్సిడెంట్లు జరిగినాయో కూడా మనకు తెలుసు. ఏదన్నా అలాంటి సమస్యలు ఇక ఉండబోవని చెప్పేసి నేను అనుకోవడం జరుగుతా ఉంది. ఏదన్నా ట్రాఫిక్ డైవర్షన్ వల్ల కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి, ట్రాఫిక్ సమస్య తగ్గిపోతుందని చెప్పేసి నేను తెలియజేస్తాను ప్రజలందరూ కూడా. ఏదన్నా మీ అందరి సహకారమే, ఈరోజు రైతుల సహకారం అయితేనే, ప్రజల సహకారం అయితేనే, అందరి సపోర్ట్ తోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా కాంట్రాక్ట్ పూర్తి చేసి మనకు అందించినందుకు కూడా ప్రత్యేకంగా నేను ఆయనకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. రైతులు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎంతో మంది ఎన్ని రకాలుగా ఏం మాట్లాడినా కూడా మేమేమి వాళ్ళ గురించి ఎప్పుడు కూడా చెడుగా అనుకోలేదని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ప్రజల కోసం మేము ఏదైనా చేసేదానికి అందరు సహకరిస్తే తప్ప జరిగే పని కాదు ఇవి. ఎందుకంటే ఇంపార్టెంట్ ప్రజలే మనకి, మన డెవలప్మెంట్. ఎందుకంటే బైపాస్ రోడ్ అయిందంటే డెవలప్మెంట్ ఎంతో జరుగుతుంది. దీని తర్వాత మెడికల్ కాలేజ్ కూడా జరిగింది కాబట్టి మెడికల్ కాలేజ్ ద్వారా కూడా డెవలప్మెంట్ లో భాగంగా దూసుకుపోతా అని చెప్పేసి ఆదోని నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈ డెవలప్మెంట్ లో ఎవరు అడ్డపడినా కూడా ముందుకు సాగే పరిస్థితి ఉండదు. ఏదన్నా ఆదోని అంటే ఎట్లుందంటే ఎవరైనా వచ్చినా ఎవరైనా చూసినా కూడా ఏం డెవలప్మెంట్ లేదు, ఆదోని ఎట్లుంది అట్లే ఉందని చెప్పేసి అనుకోవడం జరుగుతూ ఉంటది. అలాంటి పరిస్థితి లేకుండా భగవంతుని ఆశీర్వాదం, ప్రజల సహకారంతో ఈ రోజు మనం ఈ స్థాయికి ఆదోని తీసుకొచ్చామంటే కూడా సంతోషపడతా ఉన్నాం. ఏదన్నా ఎవరు ఎప్పుడు చేయలేని పనులు మనం చేసాం. బైపాస్ రోడ్ తెచ్చాం, మెడికల్ కాలేజ్ తెచ్చాం, డిగ్రీ కాలేజ్ తెచ్చాం, రామ్జేలా డెవలప్మెంట్ చేసాం, ఉర్దూ కాలేజ్ చేసాం, రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చాం, మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చాం. ఆరికల్లో అన్ని రకాలుగా పాలిటెక్నిక్ కాలేజ్ కూడా పూర్తి స్థాయిలో బిల్డింగ్ అంటించి వాళ్ళకి అక్కడ సహకారం ఇవ్వడం జరిగింది. ఇంకా అన్ని చోట్ల మనం ఉన్నంత వరకు కూడా 19 నుంచి 2004 నుంచి 9 వరకు రాజశేఖర గారి హయాంలో అయితేనేమి, 2019 నుంచి 24 వరకు కూడా ఎంత అయితే చేయగలిగినామో అంత చేయగలిగినామని చెప్పేసి ప్రతి వారితో కలవడం జరిగింది. ప్రతి వారికి అందుబాటులో ఉంటూ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఏ రిలీఫ్ ఫండ్ అయినా కూడా పేదలకి ఇబ్బంది ఉందంటే తీసుకొచ్చి ఇచ్చిన పరిస్థితి కూడా ఎంతో సహకరించినటువంటి ఈ మా ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా మనమంతా కూడా కృతజ్ఞతగా ఉండాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఆయన చేసిండే కార్యక్రమాలు జనానికి కనబడతా ఉన్నాయి. ఈరోజు ఏదున్నా కూడా డెవలప్మెంట్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి అనే పరిస్థితిలో లేదు. ఆదోని వరకు చూస్తే చాలా డెవలప్మెంట్ అయింది. అదే కాకుండా నాడు నేడు కింద స్కూళ్ళు అయితేనేమి, నాడు నేడు కింద హాస్పిటల్స్ అయితేనేమి, హార్బర్లు అయితేనేమి, పోర్ట్లు అయితేనేమి, ఎన్నో రకాలుగా డెవలప్మెంట్లో భాగంగానే అన్ని రకాలుగా ఆయన చేస్తూ ఈ ప్రభుత్వాన్ని పరిపాలించిన పరిస్థితి. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఏదేదైతే హామీలు ఇచ్చినాడో హామీలన్నీ కూడా నెరవేర్చుకొని ఆయన మళ్ళా అన్ని విధాలుగా ప్రజల మన్నన పొందిన విషయం కూడా ఉంది. ఏం జరిగిందో తెలియదు కానీ ఆశపడినారు. ఏమున్నా సూపర్ 6 అనే లోపలే సిలిండర్ ఫ్రీ, బస్సు ఫ్రీ, 18 ఏళ్ళకే 18,000, అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి, నిరుద్యోగ భృతి, అదే రైతులకి 20,000 రూపాయలు, ఇవన్నీ కూడా 50 ఏళ్ళకే పెన్షన్లు, ఇవన్నీ కూడా ఆ రోజుల్లో హామీలు ఇచ్చినారు కాబట్టి ప్రజలు ఆశపడి ఉండొచ్చు, కాదనలేం. ఏదున్నా కూడా, ఏది వచ్చినా కూడా, ఏది ఇచ్చినా కూడా ఎంతవరకు అయితే ఇవ్వగలుగుతామో అంత ఇస్తేనే ఏదైనా సాధ్యమవుతుంది. ఈ రోజు హామీలు ఇచ్చినారు, నెరవేర్చిన పరిస్థితి. ఏదున్నా కూడా ప్రజలకి ఈ పద్దు అనుకోవడం జరుగుతూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే బాగుండని చెప్పేసి ఆ పరిస్థితి. దాదాపుగా 10,000 మందికి స్థలాలు కేటాయించినాం ఆ రోజుల్లో ఆదోన్లో. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దాదాపు 7,000 మందికి ఇక్కడ ఈఎస్ హాస్పిటల్ దగ్గర అయితేనేమి, అక్కడ రాయలసీమల దగ్గర అయితేనేమి, రాయనగర్ దగ్గర అయితేనేమి, అన్ని కూడా దాదాపుగా స్థలాలు కేటాయించి ఆ రోజుల్లోన ప్రజలకు అండగా నిలబడినటువంటి ప్రభుత్వాలు ఏదైనా ఉన్నా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రోజు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి మన ప్రభుత్వం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఏదన్నా ఈ విధంగా ప్రజలు ఆలోచించుకోవాలి. ఈ విషయంలో కూడా ఏదున్నా కూడా ఎంతైతే చేయగలిగినాడో ఈ 5 ఏళ్లలో.